అందరికీ నమస్కారం అండి. సెల్ ఫోన్లో టిఐఎస్ను ఈఐఎస్ రూపంలోనికి అప్డేట్ చేయడము మరియు పీడిఎఫ్ని డౌన్లోడ్ చేయడము గురించి తెలుసుకుందాము. ముందుగా క్రోమ్ are గూగుల్ని ఓపెన్ చేసి దానిలో C S E dot A P dot G O V లింక్ని ఓ టైప్ చేస్తే సిఎస్ఈ డాట్ ఏపీ వస్తుంది. లింక్పై క్లిక్ చేయాలి. ఎవరు ఎటువంటి ఆందోళన చెందనవసరం లేదు, ఎటువంటి భయము పడనవసరం లేదు. ఇది వరకు మనము టిఐఎస్లో ఉన్నటువంటి డేటా మరియు యూడైస్ ప్లస్ టీచర్ ప్రొఫైల్లో ఉన్నటువంటి డేటా మొత్తం అంతా కూడా సిఎస్సి సైట్లోనికి ట్రాన్స్ఫర్ చేశారు. కేవలము మనము ఆ డేటాని ఇప్పుడు సిఎస్సి సైట్లో అప్డేట్ చేయడమే. ఇది చాలా సులభమైనటువంటి పని. చాలా జాగ్రత్తగా చేస్తే సరిపోతుంది. దీనిని సెల్ ఫోన్లో చేయుట కొరకు ముందుగా రైట్ సైడ్ టాప్ కార్నర్లో ఉన్నటువంటి త్రీ డాట్స్పై క్లిక్ చేయాలి. అప్పుడు మన సెల్ అనేటటువంటిది డెస్క్టాప్ సైట్ మోడ్లోనికి మారుతుంది. సిఎస్సి సైట్లో సర్వీసెస్ అనేటటువంటిది కనిపించడానికి మనము డెస్క్టాప్ కిందకి స్క్రోల్ చేసినట్లయితే మనకి సెట్టింగ్స్ అనేటటువంటివి ఉంటాయి. దానిని ఓపెన్ చేసి యాక్సెసిబిలిటీ అనేటటువంటి దానిని ఓపెన్ చేయాలి. సిఎస్సి వెబ్సైట్లో సర్వీసెస్ అని కనిపించుట కొరకు యాక్సెసిబిలిటీలోని మనము జూమ్ ఇన్ జూమ్ అవుట్ కొరకు హండ్రెడ్ పర్సెంటేజ్ ఉన్నదాన్ని ఫిఫ్టీ పర్సెంటేజ్కు తగ్గించాలి. ఇప్పుడు సిఎస్సి వెబ్సైటు మన సెల్ ఫోన్లో పనిచేస్తుంది. ముందుగా లాగిన్పై క్లిక్ చేయాలి. కొద్దిగా పైకి స్క్రోల్ చేస్తే ఈ విధంగా యూజర్ నేము, పాస్వర్డు, క్యాప్చా కనిపిస్తాయి. Treasury I D, password, captcha type చేసినట్లయితే డీటెయిల్స్ సైన్ ఇన్ చేయాలి. డీటెయిల్స్ ఓపెన్ అవుతాయి. అక్కడ మనము యాక్సెసిబిలిటీ సెట్టింగ్స్ చేయడం వలన ఇక్కడ సర్వీసెస్ అనేటటువంటిది మనకి కనిపించింది. సర్వీసెస్పై క్లిక్ చేయండి.
ఈ రకంగా TIS ఓపెన్ అవుతుంది. ఎస్ టూ TIS services అని ఓపెన్ అవుతుంది. దానిపై క్లిక్ చేసినట్లయితే S two point one two three four, దీన్ని కొంచెం పైకి స్క్రోల్ చేసినట్లయితే ఫైవ్ TIS ప్రొఫెషనల్ డీటెయిల్స్ కూడా మనకి కనిపిస్తాయి. ఎవరు కూడా ఎటువంటి భయము పడనవసరం లేదు. ఈ డీటెయిల్స్ని మనము అప్డేట్ చేయడమే దీంట్లోని ముఖ్య అంశము. ముందుగా ఎస్ వన్పై క్లిక్ చేసి బేసిక్ డీటెయిల్స్ని మనము ఇవ్వవలసి ఉంటుంది. రైట్ సైడ్ అడుగు భాగంలో సేవ్ పై క్లిక్ చేసినట్లయితే ఏ ఏ అంశాలు అప్డేట్ చేయాలో అదే మనకి చెబుతుంది. ఇది వరకటి TIS UDISE plus teacher ప్రొఫైల్లో ఉన్నటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా దీనిలో ఉన్నాయి. కాకపోతే అవి మనకి కనిపించవు. సేవ్ బటన్పై క్లిక్ చేస్తే ఏవైతే అప్డేట్ చేయాలో వాటిని మనము ఫీడ్ చేస్తే సరిపోతుంది. పొరపాటున తప్పుగా ఫీడ్ చేసామేమో అని మనము భయపడనవసరం లేదు. ఒకవేళ తప్పుగా ఫీడ్ చేసినా మనం లాస్ట్లో చెక్ చేసుకున్నప్పుడు ఇదివరకటి డేటా మాత్రమే ఉంటుంది, కరెక్ట్ డేటా. ఫోటోని అప్డేట్ చేయకపోయినా పర్వాలేదు, ఇదివరకటి ఫోటో ఉంటుంది. ఒకవేళ లేటెస్ట్ ఫోటోని మనము అప్డేట్ చేయాలి అనుకుంటే ముందుగుండా క్రోమ్లో మన యొక్క ఫోటోని జేపీజీ ఫార్మెట్లోనికి మార్చుకొని అప్పుడు అప్లోడు చెయ్యాలి. ఇప్పుడు సేవ్ బటన్పై క్లిక్ చేసినట్లయితే సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని వస్తుంది. ఎన్నిసార్లైనా అప్డేట్ చేసుకోవచ్చును, భయపడనవసరం లేదు. ఇప్పుడు మళ్ళా సర్వీసెస్లోనికి వెళ్ళి మనము సెకండ్ ఐకాన్ చేస్తాము. ఈ విధంగా S two point one two three four five అన్నీ కూడా మనము సేవ్ పైన క్లిక్ చేస్తూ ఉంటే ఏ ఏ ఆప్షన్స్ మనం ఎడిట్ చేయాలో అదే చెబుతుంది. ఆ ఆప్షన్స్ని మనము ఫిలప్ చేస్తే సరిపోతుంది. మరలా సేవ్ మీద మనం క్లిక్ చేసినట్లయితే సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. ఇలాగా సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని వచ్చే వరకు మనము ఎడిట్ చేస్తూ ఉండాలి. ఈ విధంగా అన్ని ఐకాన్స్ మనము చేసిన తర్వాత చిట్ట చివరగా మనకి సక్సెస్ఫుల్లీ అని వస్తూ ప్రీవ్యూ అని వస్తుంది.
సబ్మిటెడ్.
ఈ ప్రీవ్యూపై మనము క్లిక్ చేసినట్లయితే మనము ఇంతవరకు ఉన్నటువంటి మొత్తం డేటా అంతా కూడా, ఎనిమిది పేజీల డేటా అంతా కూడా మనకి ఓపెన్ అయ్యి ఈ విధంగా కనిపిస్తుంది. మనము తప్పు ఫీడ్ చేసినప్పటికీ ఇదివరకటి ఉన్నటువంటి కరెక్ట్ డేటాయే మనకి దీంట్లో వస్తుంది. అందువలన మనం తప్పు ఫీడ్ చేసినప్పటికీ ఇది కరెక్ట్ డేటానే ఉంటుంది, పాత డేటాయే ఉంటుంది, TIS యూడైస్ ప్లస్లో నింపినటువంటి డేటాయే ఉంటుంది. సో అందువలన మనము ఎటువంటి భయము చెందనవసరం లేదు. సేవ్ పీడిఎఫ్ పై క్లిక్ చేయడం ద్వారా డేటాని మన మొబైల్లో సేవ్ చేసుకోవచ్చును. అదేవిధంగా వాట్సాప్లో షేర్ చేసుకోవచ్చును. Thank you అండి, thank you so much. ఈ విధంగా ఈఏఎస్ని అప్డేట్ చేసి మన మండలము గ్రీన్ జోన్లో ఉండేటట్లుగా అందరూ చేస్తారని ప్రార్థిస్తున్నాను. Thank you sir, thank you so much.